శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. రెండాం తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. మూడాం తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. నాలుగాం తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. ఐదాం తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. ఆరాం తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. ఏడాం తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. ఎట్టాం తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. తొమ్మిదాం తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. పత్తాం తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. పదకొండాం తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. పన్నెండాం తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. పదమూడాం తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. పద్నాలుగు తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. పదహారం తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. పదహారం తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. పదిహేడాం తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. పద్దెనిమిదాం తిరుపతి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప. స్వామియప్ప శరణమప్ప శరణమప్ప వందనమప్ప గురునాథ.
గురునాథ విల్లాలి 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 వీరనే విల్లాలి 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 వీరనే రాజాది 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 రాజనే స్వామియప్ప శరణమప్ప శరణమప్ప ఆనందప్ప ఆనందప్ప స్వామియే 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 అయ్యప్ప స్వామియే. శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శంకరాయ శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. ప్రధానాయ మంగళం ప్రధానాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. రాజరామ మంగళం రామకృష్ణ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. రాజరామ మంగళం రామకృష్ణ మంగళం, శంకరాయ మంగళం శాశ్వతాయ మంగళం. అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం, మంగళం మంగళం జయ జయ మంగళం, మంగళం మంగళం శుభ శుభ మంగళం. శ్రీ పూర్ణాశ్రామ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవతాభ్యో నమః.
హలో
మహామంగళ నీరాజనం సమర్పయామి.
స్వామి స్వామి శరణమయ్యప్ప. ఎర్రబల్లె స్వాములు ఆహ్వానం మేరకు వచ్చినటువంటి అయ్యప్పలందరికీ ఎర్రబల్లె గ్రామం తరపున, ఎర్రబల్లె గ్రామ ప్రజల తరపున, ఎర్రబల్లె గ్రామ అయ్యప్ప స్వాముల తరపున అందరికీ వారి మనస్సుమాంజలి. ప్రతి ఒక్కరూ కూడా అయ్యప్ప స్వామి ఆశీర్వాదం తీసుకొని అయ్యప్ప స్వామికి పూలేసి మొక్కుకొని వాళ్ళు భిక్ష ఏర్పాటు చేసినారు. క్రమ పద్ధతిలో భోజనం చేసుకొని మంచి విందైన భోజనం ఏర్పాటు చేసినారు స్వామి. ఆ అయ్యప్ప కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. స్వామి శరణమయ్యప్ప.
ఓం రాజాదిరాజాయ ప్రసయ్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం బ్రహ్మ ఓం.
వషట్కారస్తమింద్రస్తం రుద్రస్తం విష్ణుస్తం బ్రహ్మస్తం ప్రజాపతిః. ఓం తమాభోజ్జగసా అమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. ఓం తత్ ప్రచోదయాత్. భవపుత్రాయ ధీమహి తన్నో శ్రీధర్మశాస్త్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ఓం సహనా భవతు సహనా భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం లక్ష్మ్యోరారుణీమహి గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం దిగాదవేదం శం నో అస్తు ద్విపదశం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. శం నో మిత్రచ శం వరుణః శం నో భవత్పర్యామ శం నో ఇంద్ర బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తేవాయ తమేవ ప్రత్యక్ష బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్ష బ్రహ్మా వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్నా భవతు తద్వక్తారమవతు అవత మాం అవత వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. లోకా సమస్త సుఖినో భవంతు తథాస్తు. సర్వే జనా సుఖినో భవంతు తథాస్తు. సర్వమంగళాని భవంతు తథాస్తు. సమస్త అయ్యప్ప స్వామి భక్త మండలికి సుఖినో భవంతు తథాస్తు. సమస్త శివ భక్త మండలి సుఖినో భవంతు తథాస్తు. పూర్ణాపుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవతాభ్యో నమః. పునః పూజాం సమర్పయామి, ఛత్రం సమర్పయామి, క్షామార్జయామి, యుద్ధం దర్శయామి, అశ్వారోహయామి, గజారోహయామి, కేసరీవాహనం సమర్పయామి, రాజసింహాసనం సమర్పయామి, సర్వరాజోపచార శక్తోపచార భక్తోపచార మంత్రోపచార తంత్రోపచార వేదోపచార సమస్త షోడశోపచార పూజాం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం ఘన పరమేశ్వర యద్భోజన పరిపూర్ణం తదాస్తద అనయధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజా భగవాన్ సుప్రదః సుప్రసన్న వరదో భవంతు. కాయేన వాచా మనసేంద్రియార్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేషు వా నారాయణాయేతి సమర్పయామి సకలం శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవతా అర్పణమస్తు.
Sakala Kala T V A P.
Parlapalli గ్రామంలో ఈ నెల ఇరవై రెండవ తారీఖు మండల పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. కావున భక్తులు ప్రతి ఒక్కరూ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనం చేసుకుంటున్నాము. అదే విధముగా పదహారవ తారీఖు ఎర్రపల్లి కొత్తపల్లి గ్రామంలో కూడా ఈ యొక్క అంబుల పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. కావున ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటున్నాము. అదే విధముగా నల్లగొండవారిపల్లె భజన నల్గొండవారిపల్లె గ్రామంలో కూడా పద్దెనిమిదవ తారీఖు మండల పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. అదే విధముగా తొండూరు మండలము పాలూరు గ్రామంలో కూడా ఈ నెల పంతొమ్మిదవ తారీఖు మండల పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. కావున అందరూ కూడా ఆ యొక్క మండల పూజ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసి మనం చేసుకుంటున్నాము. మరి పులివెందులలో వెలిసిన చిన్నరంగాపురం దగ్గర పదిహేడవ పదిహేడవ తారీఖు సాయంకాలము పుష్పయాగము ఏర్పాటు చేయడమైనది. కావున అయ్యప్ప స్వామి ప్రతి ఒక్కరూ కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కుదరని మనం చేసుకుంటున్నాము. పదిహేడవ తారీఖు సాయంకాలము చిన్నరంగాపురంలో వెలిసినటువంటి శ్రీ మణికంఠ స్వామి దేవస్థానం నందు పుష్పయాగం ఏర్పాటు చేయడమైనది. పదిహేడవ తారీఖు స్వామి శరణం స్వామి శరణమయ్యప్ప. అదే విధముగా డిసెంబర్ ఒకటవ తారీఖు మండల పూజా కార్యక్రమమున పులివెందుల పట్టణంలో ఏర్పాటు చేయడమైనది. కావున భక్తులు ప్రతి ఒక్కరూ కార్యక్రమాన్ని తిలకించి ఆనంది జయప్రదం చేయవలసి మనం చేసుకుంటున్నాము. అదే విధముగా రేపు మన చిట్టి గారు అంబుల పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది మైథిలి లేఅవుట్లో. అందరూ ఆహ్వానము స్వామి పేరు పేరున్న ధన్యవాదాలు తెలుపు.